నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. సూసైడ్లు చేసుకుంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. సో ఈ రోజు మీరు బంద్కు బంద్కు పిలుపునిచ్చారు కదా, అసలు ఏంటి?
మా బంద్ కారణం రావడం అందరం ఏంటంటే, మాకు ఇంతకుముందు లాగా లేదు మార్కెట్. ఇంతకుముందు ర్యాపిడో అనే బైక్ రావడం వల్లనే కొద్దిగా నష్టపోయినాం. మళ్ళీ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఇంకా నష్టపోయినాం. దాదాపుగా ఎన్ని ఆటోలు ఉన్నాయో తెలుసు, చాలా ఆటోలు ఉన్నాయి, ఎంతో లక్షల మంది బతున్నాం. కానీ కొందరు పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు వీళ్ళు, మొన్న ఒక చిన్న ఇష్యూ జరిగింది ఆడ ఎక్కడ కుమారి ఆంటీ ఆటో అంత దాన్ని అంత హైలైట్ చేశారు కదా. ఇన్ని లక్షల ఆటోల మంది కుటుంబాలు ఉన్నారు కదా, మమ్మల్ని ఎందుకు మీడియా హైలైట్ చేస్తలేదు, సోషల్ మీడియా హైలైట్ చేస్తలేదు? కొన్ని వందల కుటుంబాలు బతుకుతున్నాం ఆటోలు. దాదాపుగా కమిషనర్ మన ఏమన్నాడు, పర్మిషన్ ఇచ్చిన ఆటోలు లక్ష యాభైలు ఉంటే అంతకు మించి మూడు లక్షల ఆటోలు ఉన్నాయి. అంటే మూడు లక్షల కుటుంబాల కన్నా ఆ కుమారి ఆంటీ చేసిన దానికన్నా హైలైట్ చేశారు కదా, అంతా ఆయన స్పందించాడు కదా సీఎం. మరి ఆటోల గురించి ఎందుకు స్పందించట్లేదు సీఎం గారు? ఇది హైదరాబాద్లో దాదాపుగా మళ్ళీ బయటి వాళ్ళు కూడా కాదు, మేము వేరే దందాలు చేసేటోళ్ళు కూడా కాదు, ఆటో ఫీల్డ్ వాళ్ళమే, మళ్ళీ ఒరిజినల్గా తెలంగాణ వాళ్ళమే. మాకెందుకు అన్యాయం జరుగుతుంటే ఎవరు ప్రశ్నిస్తలేరు, ప్రతిపక్షం కూడా పట్టించుకుంటలేదు. ఏదో ఆశ తమాషా ఒకనాడు ఆటో ఎక్కుతుర్రు, ఒకనాడు అది చేస్తుర్రు, షో చేస్తుర్రు, బంద్ చేస్తున్నారు. కానీ ఒక్క ఆటో వల్ల ఒక ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది పబ్లిక్లు ఉన్నారు, ఎందుకు ఆలోచిస్తలేరు? చిన్న చిన్న రోడ్డు మీద ఏదైనా అయితే పెద్ద ఇష్యూ చేసి సీఎం దాకా తీసుకెళ్తున్నారు. కొన్ని లక్షల ఆటోలు ఉన్నాయి, కొద్దిగా ఎంతో కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, భవిష్యత్తు ఉంది. వీళ్ళ పరిస్థితి ఏందని ఎందుకు అది చేస్తలేరు? మళ్ళీ ఇదొకటి అంటే ఇదొక చట్టం, మళ్ళీ యాక్సిడెంట్ చేసి చంపితే పది లక్షల జరిమానా ప్లస్ పదిహేను జైలు శిక్ష. ఈడ ఇప్పుడు తినడానికే తిండి లేదు మాకు. మళ్ళీ ఇదొక పైనుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇదో జీవో. మేము ఏం కావాలి ఇంతకు పబ్లిక్? ఆటో నడపాలన్నా వదిలేయాలన్నా, లేకపోతే ఒక పని చేసుకుందామంటే కూడా పనులు లేదు. ఆటో కాపాడిన తెలంగాణలో ఆటోలు ఎన్ని ఉన్నాయో సర్వే చేసి ఎన్ని కుటుంబాలు బతుకుతున్నాయో దీని గురించి ఒకసారి ఆలోచన చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
సో మీరేం డిమాండ్ చేస్తున్నారన్న? మళ్ళీ
ఫ్రీ బస్సు పెడితే పెట్టని, కానీ దానికి తక్కువ ఛార్జ్ చేస్తారా, ఏదో ఫ్రీ అనేది ఉండకూడదు మాకు. అట్లా
మొత్తం ఫ్రీ బస్ అనేది తీసేసేయాలి,
తీసేయండి. అది హ్యాండిక్యాప్కి పెడతారా లేకపోతే వయోవృద్ధులకు పెడతారా, అట్లా పెట్టండి. అది ఒక వ్యవస్థ. పొద్దున్న లేస్తే దానికి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, అలాంటి దాన్ని ఎందుకు ఫ్రీ చేసిర్రు? అదేదో ఇచ్చే బదులు ఏజ్ బార్ ఉన్న వాళ్ళకి పింఛనని ఉండనే ఉంది. ఇంకా ఏదన్నా ఆర్థిక సోమతి ఏమన్నా ఇంటి పరిస్థితి బాగాలేకపోతే అట్లా చేయమను. కానీ మంచిగా ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారు, ఆ టైం పాస్ తిరిగేటోళ్ళు ఎక్కుతున్నారు, స్టూడెంట్కి ఇంతకుముందు స్టూడెంట్కి యూజ్ అవుతుంది, ఇప్పుడు ఉట్టి వాళ్ళు వాళ్ళు కలవడం వల్ల ఆ బస్సు కూడా ఫుల్ ఉంది, జెంట్స్ కూడా ఇబ్బంది పడుతారు. అదంతా కాదు మేడం, మాకు ఆటోలకు ఏదన్నా మేలు చేయాలి. ఇంకోటి ర్యాపిడోలో అసలు ఆ బైకులు విపరీతంగా సాయంత్రం పూట కూడా స్టూడెంట్ వచ్చి నడుపుతారు మేడం బైకులు. మేము ఆటో పార్ట్ టైం జాబ్ లాగా చేస్తారు. మేము మెట్రో కాడ యాభై రూపాయలు అడిగితే వాళ్ళు ఇరవై రూపాయలకి వెళ్ళిపోతారు. మాకు మళ్ళీ అదొక మైనస్.
అది ఓన్ ప్లేట్. మళ్ళా మ- ఈ ఆటో నాలుగు లక్షల యాభై వేలు పెట్టిర్రు మేడం, నాలుగు లక్షల యాభై వేలు పెట్టిర్రు. నాలుగు లక్షల యాభై వేలు పెట్టి ఇప్పుడు ఐదు లక్షల ఇరవై వేలు అయింది. ఇది కొని ఈఎంఐ కట్టి మా పోషణ ఏంది, మా ఇంటి రెంట్ ఏంది, మా పిల్లల ఫీజు ఏంది, ఇవన్నీ పబ్లిక్ దాదాపు ఇన్ని లక్షల ఆటోలు ఉన్నాయి. ఒక్క మీడియా వాళ్ళు కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ దీని మీద ఒక సర్వే కూడా చేస్తలేరు. ఇంత పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మేము ఒక ఆటో వాళ్ళందరూ ఒక ఆలోచన చేద్దాం అనుకున్నాం. ఇంత జనాభా, ఇన్ని రెండు మూడు లక్షల ఆటోలు సిటీలోనే ఉన్నాయనుకో, విలేజ్లలో విలేజ్లలో ఇంకా దారుణం. బస్సు బస్సు వచ్చిందంటే ఆటో దిగేసి వెళ్ళిపోతారు. ఇక్కడైనా ఏదో ఎంప్లాయీ కొద్దిగా బుక్ చేసుకొని అన్నా వస్తారు. ఊర్లలో ఉన్న ఇంకా దారుణం. ఇన్ని వేల ఆటో సంస్థను ఎందుకు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న కొందరు అంటున్నారు ఆటోలకు ఏం ప్రాబ్లం లేదు, దిగినాక బస్సుకు పోతారు. ఇప్పుడు నేనే ఫ్యామిలీ ఉన్నా, ఫ్రీగా ఉన్నాక ఎందుకు పోతా, ఆటోకి ఎందుకు పోతా మేడం? ఇంతకుముందు పైసలు ఇచ్చేటప్పుడు బస్కి ఎందుకు ఆటోకో పెట్టండి.